అందరికీ నమస్కారం. రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆశయ సాధనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ నిత్యం అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు దూసుకుపోతుంది. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో గడిచిన 5 ఏళ్లలో కూడా విధ్వంస పాలనలో భాగంగా ఈ యొక్క సాగునీరు అందించడంలో కూడా విఫలమైనటువంటి పరిస్థితులు మనం చూసాం. అదేవిధంగా చూస్తే ఈ ఎత్తిపోతల పథకాల మరమ్మతులు కానీ, రిపేర్లు కానీ, కాలువల పూడికలు కానీ తీయించకుండా రైతుల్ని అన్ని విధాలుగా నష్టపరిచి విధ్వంసం చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. అయితే ఇప్పుడు తాత్కాలిక మరమ్మతులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆర్థికంగా విధ్వంసం ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో అస్తవ్యస్తంగా మారిపోయినందువల్ల ఇప్పుడు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఒక్కొక్కటి ట్రాక్ ఎక్కిస్తున్నారో అందులో భాగంగా త్వరలో ఎత్తిపోతల పథకాలకు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ మొత్తం మరమ్మతులు చేసి మోటార్లు రీప్లేస్ చేయాల్సిన రీప్లేస్ చేసి, పైప్ లైన్లు కూడా రీప్లేస్ చేయాల్సిన దగ్గర రీప్లేస్ చేస్తూ కాలువలన్నీ పూర్తి స్థాయిలో ఈ యొక్క పూడికలు తీసి దానికి ఒక ఆర్సీసీతో కూడా అది కంప్లీట్గా కూడా రిటైనింగ్ వాళ్ళలాగా ఏదైనా ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంది ప్రభుత్వం. ఇది త్వరలో ఈ ఎత్తిపోతల పథకాలన్నీ కూడా ఒక పెద్ద కాంట్రాక్ట్గా మార్చి ఈ కాంట్రాక్టర్ ద్వారా మొత్తం వర్కులన్నీ చేపట్టే కార్యక్రమంలో మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతా కూడా సో దాని ప్రకారం ముందుకెళ్తుంది. ఈలోగా రైతులకి సాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఈ యొక్క పూడికలన్నీ తీసే విధంగా రైతుల యొక్క కోరిక మేరకు, ఇక్కడ కూటమి నాయక కోరిక మేరకు చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు అని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించింది. కాకపోతే ఆర్థిక పరిస్థితి చాలా ఇబ్బందిగా ఉందనే విషయాన్ని తెలియజేశారు. అలాగే ఇరిగేషన్ శాఖ మంత్రివర్యుల్ని, జిల్లా కలెక్టర్ ప్రశాంతి మేడం గారిని కూడా కలిసి ఈ యొక్క వినతిపత్రాలు ఇవ్వడం కూడా జరిగింది. ఎన్ని ఇచ్చినప్పటికీ కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి తాత్కాలిక మరమ్మతులు చేస్తే బాగుంటుందని కూటమి నాయకులు అందరూ కలిసి ఒక ఏకదాటిక మీదుగా ఒక మాట మీదకి వచ్చాం. ఇప్పుడు ఇమీడియట్గా కూడా ఏదైతే రైతులకి ఈ సంవత్సరం రెండు పంటలకి ఇబ్బంది లేని విధంగా పూడికలు తీసే విధంగా చైర్మన్ శ్రీనివాస్ గారితోనే, అలాగే వైస్ చైర్మన్ రాజు గారు ఇద్దరు కలిసి కూటమి నాయకులు అందరూ కలిసి ఈ యొక్క పూడికలు తీసే కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఏర్పాటు చేసి దాని ప్రకారం ఈ పూడికలన్నీ కూడా పూర్తి స్థాయిలో తీయించి రైతులకు సాగునీరు ఇబ్బంది లేకుండా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఏదైతే తొర్రిగడ్డ నీళ్లు పంపులు రిలీజ్ చేసి రైతులకు నీళ్లు అందిస్తామో ఈ సంవత్సరం కూడా ఒక వారం ముందుగానే ఆ పంపులు రిలీజ్ చేసి రైతులు నీరు అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.